హలో ఫ్రెండ్స్, డివైన్ మోరల్ మ్యాజిక్కి స్వాగతం. ఇక్కడ మనం భారతీయ పురాణాల్లోని ఎన్నో ఆసక్తికరమైన కథలు తెలుసుకుంటాం. ఈరోజు మన కథ భక్తి, విశ్వశక్తి, దైవిక మాయలతో నిండి ఉంటుంది. దేవుళ్ళు మనుషుల మధ్య తిరుగుతూ, విశ్వాసం విధిని మార్చే ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్దామా? హాయిగా కూర్చుని రిలాక్స్ అవ్వండి. కథ మొదలు పెడదాం. మన భారతదేశం దేవాలయాలు, సంప్రదాయాలు, ఎన్నో ఏళ్లనాటి కథలతో నిండిన పుణ్యభూమి. అలాంటి కథల్లో కుక్కుటేశ్వర స్వామి కథ ఒకటి. పూర్వం గయాసురుడు అనే ఒక బలమైన రాక్షసుడు ఉండేవాడు. అతను విష్ణువును మెప్పించి వరం పొందాలని తీవ్రంగా తపస్సు చేశాడు. అతని తపస్సు ఎంత బలంగా ఉందంటే, అతని భక్తి మంటలు ఆకాశాన్ని తాకాయి. అతను ఊపిరి పీల్చినప్పుడల్లా అతని శరీరం దైవిక శక్తితో మెరిసిపోయేది. దేవతలందరూ ఆశ్చర్యంగా చూశారు. కానీ అతను పొందిన వరం మాత్రం చాలా ప్రమాదకరమైంది. గయాసురుడిని ఒక్కసారి చూస్తే చాలు, ఎవరికైనా మోక్షం వచ్చేస్తుంది. దేవతలు ఆలోచించారు, ఇలా అందరికీ క్షణాల్లో మోక్షం వచ్చేస్తే జీవితం, కర్మల సమతుల్యత దెబ్బతింటుంది. వెంటనే దేవతల సభలో బ్రహ్మ, విష్ణు, శివుడు సమావేశమయ్యారు. ఇచ్చిన వరానికి వ్యతిరేకంగా వెళ్లకుండా పరిస్థితిని ఎలా చక్కదిద్దాలో ఆలోచించడం మొదలుపెట్టారు. గయాసురుడి శరీరం నేలంతా వ్యాపించింది. అతని ఉనికి మూడు పుణ్యక్షేత్రాలకు ఒక పవిత్ర బంధంలా మారింది. ఉత్తరాన గయా, తూర్పున జాజ్పూర్, దక్షిణాన పీఠాపురం. అతని శ్వాస నిలకడగా ఉంది, నిద్ర ప్రశాంతంగా ఉంది. కానీ విధి ఇంకోలా జరగబోతోందని అతనికి తెలియదు. దేవతలు ఋషుల రూపంలో వచ్చి గయాసురుడిని తన శరీరాన్ని ఒక పవిత్ర యాగం కోసం, ఈ లోకానికి మేలు చేసే అగ్నిహోత్రం కోసం ఇవ్వమని అభ్యర్థించారు. వాళ్లు అతని కడుపు మీద పవిత్రమైన అగ్నిని వెలిగించగా అతను కదలకుండా పడుకున్నాడు. మంటలు ఎగసిపడ్డాయి, మంత్రాలు ప్రతిధ్వనించాయి, దైవిక శక్తి గాలిలో నిండిపోయింది. 7 రోజులు యాగం సాగింది. కానీ చివరి రోజు మాత్రం ఒక మాయ జరిగింది. శివుడు దివ్యమైన కోడి రూపం ధరించి సూర్యోదయానికి ముందే గట్టిగా కూశాడు. యాగం అయిపోయిందని అనుకుని గయాసురుడు కదిలాడు, తన మాట తప్పాడు. ఆ క్షణంలోనే, మాట తప్పగానే ఒక అద్భుతం జరిగింది. యాగం నుండి వచ్చిన దైవిక శక్తి ఒక పవిత్ర శివలింగంగా మారింది. అది భూమిలో నుండి వెలికి వచ్చింది, కాంతిని, విశ్వశక్తిని వెదజల్లుతూ. అలా కుక్కుటేశ్వర స్వామి కథ మొదలైంది. ఇప్పటికీ ఈ పవిత్ర శివలింగాన్ని ఎంతోమంది భక్తులు దర్శించుకుంటారు. దీపాలు వెలిగించి, పూలు సమర్పించి, శివనామస్మరణ చేస్తూ యుగాల నుండి ఈ స్థలంలో ఉన్న దైవిక శక్తిని అనుభూతి చెందుతారు. దేవాలయం పక్కనే పాదగయ సరోవరం అనే ఒక పవిత్ర చెరువు ఉంది. ఆ చెరువు దైవిక ఆశీర్వాదాలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడికి వచ్చే యాత్రికులు ఆ పవిత్ర జలాల్లో స్నానం చేస్తే వారి పాపాలన్నీ తొలగిపోయి మోక్షానికి దగ్గరవుతారని నమ్ముతారు. కుక్కుటేశ్వర స్వామి కథ మనకు ఒక ముఖ్యమైన విషయానికి చెబుతుంది. ప్రతి శక్తికి ఒక లక్ష్యం ఉండాలి, ప్రతి వరానికి ఒక సమతుల్యత ఉండాలి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక శక్తి ఉంటుంది. అది తల్లిదండ్రుల రూపంలో, గురువుల రూపంలో, ఉద్యోగంలో బాధ్యతల రూపంలో, లేదా సామాజిక హోదా రూపంలో ఏదైనా కావచ్చు. ఆ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించడం చాలా ముఖ్యం. లేదంటే అది మనకే ప్రమాదకరంగా మారుతుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథలో మీకు ఏ సన్నివేశం బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అప్పటి వరకు ఓం నమ శివాయ.